ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి, గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఎగతాళి ఎదురే పడినా, అవమానం నిన్ను ఆపినా, ఆగిపోక అడుగేస్తే కథ శిఖరంలా నిలిచేది నీవు. అడ్డంకులు ఎన్ని వచ్చినా, అలసత్వం నిన్ను చేరినా, తలబడుతూ నిలబడితే కథ సమరంలో గెలిచేది నీవు. ప్రయత్నమే నీ తోడుంటే ఎదురే ముందిరా, ప్రపంచమే నీ మాటంటే వినదా ముందరా. ఆ రోజే ఈ లోకం మొత్తం నీ వెంటే అడుగులు వేయగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నిన్ను చూసి విసిరే నవ్వులు, నిన్ను హేళన చేసే మాటలు ఆపలేవు నీలో ఉన్న పోరాడేటి ధైర్యాన్ని. నీకోసం చేసే కుట్రలు, నీపైనే వేసే నిందలు దాచలేవు నీతో ఉన్న కొట్లాడేటి స్థైర్యాన్ని. ఈ శక్తిని మనలో నింపే మాటలు కావాలి, ఆ వేదిక ఉన్నది పదరా ముందుకు సాగాలి. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ
ఓం శ్రీ నమో మహాకాళి, ఓం శ్రీ నమో మహాలక్ష్మి, ఓం శ్రీ నమో మహాసరస్వతి అయి నమః.
ఓం శ్రీ నమో కాలభద్రాయ నమః. ఓం నమో శ్రీ వీరభద్రాయ నమః. ఓం నమః శివాయ నమః. ఈరోజు దక్షిణ కాళికామాత యొక్క ఆదేశానుసారం, వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క సూచన మేరకు, పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకు, కాలాతీతుడు, కాలానికి అధిపతి అయినటువంటి శ్మశాన ప్రళయకాల రుద్రుడు అయినటువంటి కాలభైరవ స్వామి యొక్క కృపా కటాక్షాలతో వెంకటగిరి, మన వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క పూర్తి సహకారంతో, వారి యొక్క ఆలోచనతో, వారి యొక్క ఆలోచనలోంచి ఉద్భవించినటువంటి, జనించినటువంటి సేవా దృక్పథంతో, దైవ చింతనతో, భక్తి పారవస్యంతో, వైరాగ్య పూరితమైనటువంటి మనోచింతనతో కూడుకున్నటువంటి ఆలోచనలతో ఉద్భవించినటువంటి కార్యాచరణ అనగా ఈరోజు వెంకటగిరిలో దీనస్థితిలో, అభాగ్య స్థితిలో కష్టాన్ని నమ్ముకుని, అతి ముఖ్యంగా భగవంతుణ్ణి, పంచభూతాలను నమ్ముకుని జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి కష్టజీవుల, శ్రమజీవుల మరియు సమాజ ప్రగతిలో, అతి ముఖ్యంగా వెంకటగిరి అభివృద్ధిలోను, వెంకటగిరి ప్రగతిలోను ప్రముఖ పాత్ర, అమోఘమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి కష్టజీవుల యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి ఆడపిల్లలకు, అంటే ఇక్కడ ఆడపిల్లలు అనటము సమంజసం కాదు, సాక్షాత్తు ఆ మహాశక్తి స్వరూపాలైనటువంటి బాలికలకు మేమందరము మా యొక్క ఉడతాభక్తిగా, సేవాభావంతో, అతి ముఖ్యంగా భగవత్తార్పిత పూరితమైనటువంటి మనస్సుతో ఆ యొక్క మహిళా శక్తి స్వరూపాలు బాలికలకు, అంటే సాక్షాత్తు భగవత్ స్వరూపాలైనటువంటి బాలికలకు మేమందరము డ్రెస్సులు పంపిణీ చేయటం అనేది నిజంగా మాకు చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. మేము ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాము. బట్ ఏంటంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయటంలో నిజంగా మాకు కోట్లు సంపాదించుకున్నటువంటి ఒక కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. ఎందుచేతనంటే బ్రహ్మంగారు చెప్పినట్టు మరియు తత్వాలు, వేదాలు, పురాణాలు, ఆధ్యాత్మికత, పురుషులు, మహాపురుషులు, ఋషులు, పీఠాధిపతులు, మునీశ్వరులు, జపతాపాలు చేసేటువంటి యోగీశ్వరులు చెప్పినటువంటి సత్యపూరితమైనటువంటి వాస్తవ రూపమైనటువంటి విషయం ఏమిటి అంటే, మనము సంపాదించుకున్నటువంటి సంపాదన మనది కాదు, అది డబ్బు కావచ్చు, అధికారాలు కావచ్చు, పదవులు కావచ్చు, సిరి సంపదలు కావచ్చు, బ్యాంకు బ్యాలెన్సులు కావచ్చు, బంగారం కావచ్చు, వెల కట్టలేనటువంటి ఎటువంటి వస్తువైనా, వెల ఉన్నటువంటి ఎటువంటి వస్తువైనా సరే అది మనది కాదు. మనది అన్నది కేవలం ఒకటే. ఏదైతే మనం సంపాదించుకున్నామో ఆ సంపాదించుకున్నది భగవత్తార్పిత పూరితమైనటువంటి మనస్సుతో, త్రికరణ శుద్ధితో, నిస్వార్థ పూరితమైనటువంటి హృదయంతో దీనులకు, అభాగ్యులకు, నిర్భాగ్యులకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అటువంటి ఇబ్బందులు పడుతున్న వారి యొక్క కష్టాలను అర్థం చేసుకొని హృదయంతో స్పందించి భగవత్తార్పిత పూరితమైనటువంటి మనస్సుతో, త్రికరణ శుద్ధితో అటువంటి వ్యక్తులకు, అంటే దీనస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు మనం ఏమైతే ఇస్తున్నామో ఆ ఇస్తున్నటువంటిదే మనది. అది ఇస్తున్నామంటే అది భగవంతుడికి మనము సమర్పిస్తున్నట్లే. కాబట్టి అది మాత్రమే మనది, మిగిలినది ఏది కూడా మనది కాదు అనేవాటి వాస్తవ రూపమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాన్ని తెలుసుకుని ఈరోజు మేమందరము కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని సాక్షాత్తు భగవంతుడికి మేము సేవ చేసినట్టే భావించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. కాబట్టి వెంకటగిరిలో చెప్పటం ఏమి అనగా, ఎంతోమంది గొప్ప వ్యక్తులు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు నిస్వార్థపూరితమైనటువంటి మనసుతో సేవలు చేస్తున్నారు. కాబట్టి మీరు సేవా కార్యక్రమాలు కొనసాగించండి. ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులను కూడా కొంతమంది బేస్లెస్గా విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి మురిగే కుక్కల గురించి దయచేసి మీరు పట్టించుకోబాకండి. ఆ మురిగే కుక్కలు ఏం మురుగుతున్నాయో వాటిని మీరు వినబాకండి. అటువంటి కుక్కలను దయచేసి చూడబాకండి. ఎందుచేతే మానవ జన్మ అనేది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వరం. కాబట్టి మురిగే ప్రతి కుక్కకు మనం సమాధానం చెప్పాలంటే ఈ జన్మ సరిపోదు. కాబట్టి మన అంతరాత్మ ఏమి చెబుతుందో దాన్ని మనము త్రికరణ శుద్ధిగా భావించి మనం సేవా కార్యక్రమాలు నిర్వహించండి తప్ప మురిగే కుక్కల గురించి దయచేసి పట్టించుకోబాకండి. ప్రప్రథమంగా అతి ముఖ్యంగా చివరిగా చెప్పడం ఏమనగా, మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఇహలోకంలో ఉన్న పరలోకంలో ఉన్న ఆ యొక్క తల్లిదండ్రులు, అంటే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు మన యొక్క జన్మకు సార్థకతను వనవరుస్తారో, అంటే తల్లిదండ్రుల యొక్క దీవెనలు మనకి ఎప్పుడు ఉంటాయి అంటే, ఆ తల్లిదండ్రులు ఎప్పుడు వాళ్ళు ఆనందదాయకంగా ఉంటారు అంటే, ఎప్పుడైతే మనం చేసేటువంటి కార్యక్రమాలు ధర్మపూరితమైన కార్యక్రమాలు ఉంటాయో అటువంటి కార్యక్రమాలు పంచభూతాలన్నీ కూడా గ్రహించి గమనించి ఆ పంచభూతాలు పరలోకంలో ఉన్నటువంటి మన యొక్క మాతృమూర్తులకు మరియు పితృదేవతలకు ఈ యొక్క పంచభూతాలు ఎప్పుడైతే ఆ యొక్క విషయాన్ని తెలియపరుస్తాయో అప్పుడే మన యొక్క మాతృ మరియు పితృదేవతలు ఆనందపడతారు. అదే మనం సంపాదించినటువంటి సంపాదన. కాబట్టి మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం చేసే ప్రతి కర్మలోనూ కూడా పంచభూతాలు నిరంతరము గమనిస్తూనే ఉంటాయి. కాబట్టి సమాజంలో ఏదో మనుషులు మనల్ని పొగడతారనో, మనుషులు విమర్శిస్తారనో, మనుషులు మన కీర్తి ప్రతిష్టల కోసమో దయచేసి సేవా కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయవద్దు. కేవలము మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇహలోకంలో ఉన్న పరలోకంలో ఉన్న వారి యొక్క కృపా కటాక్షాలు, వారి యొక్క సంకల్ప సిద్ధి కోసము మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు యొక్క అభిష్టం మేరకు మన యొక్క సేవా కార్యక్రమాలు చేయాలి తప్ప పొగడ్తల కోసము, కీర్తి ప్రతిష్టల కోసము, ఇంకొక పదవుల వ్యామోహం కోసము, అధికారాల పిచ్చి కోసము దయచేసి సేవా కార్యక్రమాలు మాత్రము మేము మాత్రము అంటే Swami Vivekananda Yuva Sainyam సభ్యులు మాత్రం చేయము. కేవలము భగవంతుని యొక్క కృపా కటాక్షం కోసము మాత్రమే మేము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మా యొక్క Swami Vivekananda Yuva Sainyam సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా కాళికాదేవి యొక్క కృపా కటాక్షాలు, కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా అన్ని కార్యాల్లోనూ ప్రతి వేళ అనునిత్యము కూడా వారికి సిద్ధించాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you very much.